దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి కూడికకు హాజరైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా సజీవుల సంఖ్యలో ఉంచి మరొకసారి మనం ఈ రీతిగా కూడుకోవటానికి ప్రభువు సహాయము చేశారు. హల్లెలూయా. ఈ సమయంలో వాక్య ధ్యానము కొరకు ఒక వాక్యాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. అంతా కలిసి ఉంది అక్కడ. ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసు నందున్నారు. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో స్థానిక జగన్నాథపురంలో మేమందరము కూడి ప్రార్థించటానికి కృపనిచ్చారు. స్తోత్రాలు. గడచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు. క్షేమాన్ని సమృద్ధిని మాకిచ్చారు. స్తోత్రాలు. రాజా, ఈ సమయంలో ధ్యానించటానికి నాయనా మీరు ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ధ్యానించుచుండగా అల్పుడైన నాకు శక్తినివ్వండి, నన్ను మరుగు చేసి వాడుకొనండి. రాజా, వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని మా అందరికి ఇవ్వండి అయ్యా. మీ కృపకు అప్పగించుకుంటున్నాం, సహాయము చేయండి. వాతావరణాన్ని, సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకున్నాం. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన ఈ లేఖన భాగాన్ని గమనించండి. పౌలపోస్తలుడు కొరింథీ పట్టణంలో ఉన్న దేవుని సంఘానికి రాస్తూ ఈ రీతిగా అంటున్నాడు: లోకములో గొప్పవారిని, లోకములో జ్ఞానులను సిగ్గుపరచటానికి దేవుడు వెర్రివారిని ఎన్నుకున్నాడు. బలవంతులను సిగ్గుపరచటానికి బలహీనులను ఎన్నుకున్నాడు. అలాగే లోకంలో తక్కువగా అల్పులుగా చూడబడే వారిని, ప్రాముఖ్యత లేని వారిని, పనికిరాని వారిగా భావించే వారిని దేవుడు ఎన్నుకున్నాడు. అందుకనే ఏ మనిషి కూడా అతిశయించటానికి వీల్లేదు, ఏ మనిషి కూడా గొప్పలు చెప్పటానికి వీల్లేదు. కారణం ఏంటంటే దేవుడు తన మహిమ కొరకు గొప్ప కార్యాలు చేయటానికి బలహీనులైన మనుషులనే ఆయన ఎన్నుకున్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేకమైన ఉదాహరణలు మనకు కనబడతా ఉంటాయి. సువార్తలు చాలా స్పష్టంగా మనకి బోధిస్తూ ఉన్నాయి. పేతురు గమనించండి, ఒక కఠినమైన మనిషి. ఓ ప్రక్కన కోపం, ఓ ప్రక్కన ఆవేశం, ఓ ప్రక్కన దుడుకుతనం, వీటన్నిటికి తోడు ఒక రకమైన అసహనం. కానీ గమనించగలిగితే యేసుక్రీస్తు ప్రభువు వారి శిష్యుడినని తెలిసిపోతదేమో అని చెప్పి మూడు సార్లు ఆయన ఎవరో నాకు తెలియదని అబద్ధమాడిన ఒక రకమైన అవిశ్వాసి కూడా. కానీ ఆ బలహీనతలన్నిటినీ దేవుడు తీసేసి తన బలముతో నింపి పేతురుని బండ అనబడిన క్రీస్తు అనబడిన బండ మీద సంఘాన్ని కట్టమని పేతురును దేవుడు బలపరిచాడు. హల్లెలూయా. గమనించండి. అందుకనే చాలా స్పష్టంగా ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు వచనాలలో ఉన్న వాక్య భాగాన్ని మనం చదువుకున్నాం కదా. జ్ఞానులను సిగ్గుపరచటానికి లోకములో వెర్రి వారిని, జ్ఞానులను సిగ్గుపరచటానికి, బలవంతులైన వారిని సిగ్గుపరచటానికి లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. మత్తయి సుంకం వసూలు చేసే ఉద్యోగంలో ఉన్నాడు. యూదులు సుంకము వసూలు చేసే వారిని చాలా హీనంగా చూస్తారు. వాళ్ళ దృష్టిలో అదొక ఉద్యోగమే కాదు, కానీ అతను ఏదో బ్రతుకు తెరువు కోసం ఉద్యోగం చేసుకుంటున్నాడు. కానీ దేవుడు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఆ సుంకపు మెట్టు దగ్గరికి వెళ్ళి అతనితో కలిసి భోంచేశాడు. అందుకే చూడండి, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయములో జక్కయ్య ఇంటికి దేవుడు వెళ్తానంటే అక్కడున్న వాళ్ళందరూ ఏమన్నారు? ఏంటి ఈయన పాపి అయిన మనిషి ఇంట్లోకి వెళ్తున్నాడు అంటే, అదేమంత గౌరవప్రదమైన ఉద్యోగం కాదు, అందులో అతను లంచగొండి, అతనింటికి వెళ్తాడేంటి? కానీ దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? జక్కయ్యని ఏర్పాటు చేసుకున్నాడు. జక్కయ్య ఇంటికి వెళ్ళాడు, జక్కయ్యతో కలిసి భోంచేశాడు, జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది. హల్లెలూయా. అందుకనే బలహీనులైన వారిని దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకు అంటే బలవంతులైన వారిని సిగ్గుపరచటం కోసం. హల్లెలూయా. అలాగే మనం చూడగలిగితే శిష్యులైన వారందరూ కూడా చాలా అల్పమైన వారే, శిష్యులైన వారందరూ కూడా బలహీనులే. వారిలో ఇక ఏమైనా ఆధిక్యత ఉంది అంటే కేవలం యూదా ఇస్కరియోతుకే ఉంది. ఎందుకనంటే ఆ పన్నెండు మంది శిష్యుల్లో పదకొండు మంది అన్యులైతే ఒక్క యూదా ఇస్కరియోతు మాత్రమే యూదుడు, మిగతా వాళ్ళందరూ కూడా అన్యులే. కానీ గమనించండి, అలాంటి యూదుడైన వాడేమో దారి తప్పిపోయాడు, డబ్బు సంచి పట్టుకొని వెళ్ళిపోయాడు, ప్రభువుని అప్పగించేశాడు. కానీ మిగిలిన వారందరూ కూడా నమ్మకస్తులుగా ఉన్నారు. అందుకనే చాలా స్పష్టంగా దేవుని వాక్యం చెప్తుంది కదా, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అందుకనే ఇక మెచ్చుకోదగింది ఎవరంటే ఆ పన్నెండు మందిలో యూదా ఇస్కరియోతు ఒక్కడే. కానీ అటువంటి వాడు దారి తప్పాడు. మిగిలిన వారందరూ కూడా బలహీనులు, ఎన్నిక లేని వారు. అలాంటి వారు దేవుని కోసం నమ్మకంగా ఉన్నారు. హల్లెలూయా. అందుకనే మనం గమనించగలిగితే మన బలహీన సమయాల్లో దేవుడి మీద ఆధారపడినప్పుడు ఆయన మనకు బలం అవుతాడు. గమనించండి, ఈ సంగతిని మనం మర్చిపోవటానికి వీల్లేదు మన బలహీన సమయంలో. అందుకనే మనం ఎన్నిక లేని వారం అయినప్పటికీ ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. అందుకనే ముప్పయో వచనంలో చాలా స్పష్టంగా దేవుని మహోన్నతమైన ప్రణాళిక మనకు కనపడుతుందిగా. ఏమని రాయబడింది? అయితే ఆయన మూలముగా మీరు, అంటే మనము క్రీస్తు యేసునందు ఉన్నాము తప్ప మనం అతిశయించటానికి ఏదీ లేదు. అది మన భక్తి కాదు, మన విశ్వాసము కాదు, మన నీతి కాదు, మన ప్రార్థన కాదు, మనం అతిశయించటానికి ఏదీ లేదు. కేవలము ఆయన మూలముగా మనం క్రీస్తులో ఉన్నాము. అటువంటి ఆధిక్యతను దేవుడు ఇచ్చాడు. అందుకనే గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు సహోదరుడైన ఆంద్రేయ కూడా మరి ఒక నాయకుడిగా ఉండటానికి ఆయన ఏమాత్రం కూడా సరిపోని వ్యక్తి, బలహీనతలున్న వ్యక్తే. కానీ దేవుడు ఆంద్రేయను కూడా బలంగా వాడుకున్నాడు. ఆ రీతిగా మనం చూడగలిగితే ప్రతి ఒక్కరూ కూడా కేవలము దేవుని కృప ద్వారా మాత్రమే ఎన్నుకోబడ్డారు.
దేవుని కృప ద్వారా మాత్రమే జీవిస్తున్నారు తప్ప మనం ఇందులో అతిశయించటానికి మన శక్తియుక్తులు ఏ మాత్రం కూడా లేవు. అందుకనే పౌలపోస్తలుడు ఏమంటున్నాడు ముప్పై ఒకటిలో, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెనని రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనము నాయను. గమనించండి. కాబట్టి అతిశయించేవారు ఎవరిని బట్టి అతిశయించాలి? దేవుని బట్టి అతిశయించాలి. మన జ్ఞానము, మన శక్తి, మన బలము, మన ఎన్నిక ఏ మాత్రం కూడా కాదు. కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. అందుకనే జ్ఞానుల్ని సిగ్గుపరచటానికి వెర్రివారు, బలవంతులైన వారిని సిగ్గుపరచటానికి బలహీనులైన వారు, ఎన్నికైన వారిని వ్యర్థము చేయటానికి లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని మహోన్నతమైన ప్రణాళికలో సర్వమానవాళి ఉన్నారు కనుకనే ఆయన ఈ లోకాన్ని ప్రేమించి ఈ లోకం నిమిత్తం ఆయన తన ప్రాణాన్ని కూడా అర్పించాడు. హల్లెలూయా. ఆయన ప్రేమ ఏ రీతిగా మనకు తెలుస్తుందంటే ఆయన పెట్టిన ప్రాణము, ఆయన చేసిన శిలువ త్యాగము. హల్లెలూయా. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణాన్ని ఇవ్వటానికి కూడా ఆయన వెనుకాడలేదు. లోకము నిమిత్తము, లోక పాపాల నిమిత్తము ఆయన శాపగ్రస్తుడు అవటానికి కూడా ఆయన వెనుకాడలేదు. అందుకనే మనం అతిశయించటానికి ఏమీ లేదు. అతిశయించే వారందరూ కూడా ప్రభువునందే అతిశయించాలి. మన జ్ఞానము, మన ఎన్నిక, మన బలము అంతా కూడా వ్యర్థము. కాబట్టి గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మన బలహీనతలోనే ఆయన మనకు బలంగా ఉన్నాడు. మన అజ్ఞానములోనే ఆయన మనకు జ్ఞానముగా ఉన్నాడు. తెలివి, జ్ఞానము ఆయన మనకు ఇచ్చేవే. అందుకనే చాలా స్పష్టంగా రాయబడి ఉంది, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు. అందుకని ముప్పై ఒకటిలో ఏమంటున్నాడు? అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. కాబట్టి ప్రభువు ఎదుట మనల్ని మనం తగ్గించుకుందాం, మనల్ని మనం సరిచేసుకుందాం, ఆయన ఎదుట మన అవిధేయతలను ఒప్పుకుందాం, ఆయనకు నమ్మకస్తులుగా ఉందాం, ఆయనను సంతోష పెడదాం. ఆ రీతిగా దేవుని దీవెనలను మనం పొందుకుందాం. అటువంటి కృపా దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.